డబ్బు మనుషుల్ని ఎంతవరకైనా తీసుకువెళ్తుంది అనే మాటల్లో ఎంత వాస్తవం ఉందో నటి meera జాస్మిన్ జీవిత కథ వింటే అందరికీ అర్థమైపోతుంది. తమిళ్, మలయాళం, కన్నడ, తెలుగు భాషల్లో అనేక సినిమాల్లో నటించి ఎంతో మంచి సాంప్రదాయమైన హీరోయిన్గా గుర్తింపుని అందుకున్న meera జాస్మిన్ జీవితంలో నమ్మలేని నిజాలు ఎన్నో ఉన్నాయి. అయితే చాలా ఏళ్ళు సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉన్న meera జాస్మిన్ మళ్ళీ ఆమె అందాల ఆరపోత చేస్తూ సోషల్ మీడియా ద్వారా సినిమాల్లో ఆమె నటిద్దామని సిద్ధం అన్నట్టు ఎందుకు హింటిస్తుంది? అగ్ర హీరోల్ని పట్టుకొని ముసలి ముఖాలు అనడానికి గల ఆమె ధైర్యం వెనుక కారణమేంటి? డబ్బు కోసం కుటుంబం మొత్తాన్ని పోలీస్ స్టేషన్లో పెట్టడానికి అసలు కారణాలేంటి? meera జాస్మిన్ డబ్బు కోసం ఎటువంటి ప్రేమనైనా కాళ్ళ తన్నుకునేదా అనే కొన్ని నమ్మలేని నిజాల్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నటి meera జాస్మిన్ పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి పదిహేనున కేరళలో జన్మించారు. అయితే ఈమె అసలు పేరు జాస్మిన్ meera జోసెఫ్. meera జాస్మిన్కు ఇద్దరు అన్నయ్యలు, అలానే ఇద్దరు అక్కలు కూడా ఉన్నారు. మిడిల్ క్లాస్లో పుట్టడంతో చిన్నప్పటి నుండి బాగా చదివి డబ్బుల్ని సంపాదించాలనే కోరిక ఎక్కువగా ఉండేది. అలా ఎంత కష్టమైనా హాస్టల్స్లో ఉంటూ చదువుకుంటూ ఉండేది. కానీ తను డిగ్రీ చదువుతున్న టైంలో చదువుతో పాటుగా ఏదైనా పని చేసి డబ్బులు సంపాదించాలి అనుకోవడంతో అప్పుడే కొంతమంది స్నేహితుల సలహా మేరకు మోడలింగ్ అవకాశాల కోసం ట్రై చేస్తూ ఉండేది. అలా తనకు తెలిసిన ఓ స్నేహితుడు సహాయంతో సినిమా ఇండస్ట్రీలో ప్రయత్నాలు మొదలుపెట్టింది. అయితే తన స్నేహితుడు అప్పటికే సినీ ఇండస్ట్రీలో అసిస్టెంట్ డైరెక్టర్గా ఉండటంతో సూత్రధారి అనే సినిమాలోకి ఆడిషన్స్కు వెళ్ళింది. తమిళ సినిమా ఆడిషన్స్కు వెళ్ళడం వెంటనే ఆ సినిమాకు సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇక సినిమా రిలీజ్ అయ్యి హిట్ అవ్వడం హీరోయిన్గా తమిళ ఇండస్ట్రీలో అవకాశాలు అందుకుంది. ఆ తరువాత ఆమె నటించిన రన్ సినిమా ఇండస్ట్రీ హిట్ అవ్వడంతో అటు తమిళ్లో పాటు తెలుగులో కూడా ఆమెకు వరుస అవకాశాలు వచ్చాయి. ఇక మన తెలుగులో అమ్మాయి బాగుంది అనే సినిమాతో అరంగేట్రం చేసి ఆ సినిమా కూడా మన తెలుగులో మంచి విజయాన్ని అందుకోవడంతో తెలుగులో కూడా పెద్ద హీరోస్తో అవకాశాల్ని అందుకుంది. అలా గుడుంబా శంకర్, రారాజు, పందెంకోడి, భద్ర, గోరింటాకు వంటి హిట్ సినిమాల్లో నటించి తెలుగులో కూడా ఆమెకు మంచి అభిమానుల్ని సొంతం చేసుకోవడంతో పాటు సాంప్రదాయబద్ధంగా కనిపించే హీరోయిన్గా ముద్రను వేయించుకుంది. కేవలం ఇరవై రెండేళ్ల వయసులో పాదం పన్ను అనే సినిమాతో రెండు వేల నాలుగులో ఉత్తమ నటిగా నేషనల్ అవార్డుని సొంతం చేసుకుని నటిగా అప్పట్లో రికార్డుని సృష్టించింది. అయితే ఈమె కన్నడ, మలయాళం, తమిళ్, తెలుగు మొత్తం డెబ్బై చిత్రాలకు పైగా నటించి అప్పట్లో అగ్ర హీరోస్తో సరిసమానమైన రెమ్యునరేషన్ తీసుకునేవారట. సినిమాల్లో చాలా సాంప్రదాయబద్ధంగా కనిపించినా చాలా వరకు ఆమె బయట మాత్రం చాలా రియాలిటీలో పొగరుగా ఉండేవారట. మలయాళం సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఈమెను కొన్ని విషయాల్లో బ్యాన్ కూడా చేశారట.
స్వతహాగా చిన్నప్పటి నుండి డబ్బు పైన కోరిక ఎక్కువ ఉండటంతో కెరియర్లో బాగా సక్సెస్ అయింది. అలా సక్సెస్ అయ్యి డబ్బును చూసేసరికి తన డబ్బుపై కుటుంబం అంతా ఆధారపడి ఉంటుందని తన డబ్బుని తనకు వెనక్కిమ్మంటూ పోలీస్ స్టేషన్లో కుటుంబం అందరినీ పెట్టించి కేసుని నమోదు చేయడంతో తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ మెట్లెక్కాల్సి వచ్చింది. కన్న కూతురు ఇంత అవమానం చేసిన తర్వాత మళ్ళీ అటు తల్లిదండ్రులు కూతురుపై ఆధారపడకూడదని ఆలోచించి తండ్రి తల్లి తల్లిదండ్రులు ఆమె సంపాదించిన డబ్బుని, నగల్ని అన్నిటినీ ఆమెకిచ్చేసి ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోమన్నారు. అలా బయటకు వెళ్ళిన meera జాస్మిన్ తన దగ్గర ఉన్న డబ్బుతో తనకు నచ్చిన జీవితాన్ని గడిపేది. తన ఒంటరి ప్రయాణంలో తప్పు ఒప్పు నేర్పించేవాళ్ళు, భయం చెప్పేవాళ్ళు లేకపోవడంతో meera జాస్మిన్ తనకు నచ్చిన విధంగా జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉండేది. అటువంటి సమయంలోనే మలయాళం మ్యూజిక్ డైరెక్టర్ రాజేష్ గారితో పరిచయం ఏర్పడి ఆ పరిచయం స్నేహంగా మారడం, వీరిద్దరూ లివింగ్ రిలేషన్లో ఉండడం జరిగేది. అయితే వీరి రిలేషన్షిప్ కోసం సోషల్ మీడియాలో వార్తలుగా మారాయి. సోషల్ మీడియాలో వార్తలు వచ్చినా సరే వీరిద్దరూ పెట్టి పెద్దగా పట్టించుకోలేదు. లివింగ్ రిలేషన్ని కంటిన్యూ చేశారు. కానీ రాజేష్ కంటే డబ్బున్న ఇక అనిల్ జాన్పై ఈమెకు కన్నుపడింది. ఆయనతో పరిచయం అవ్వడంతో ఎనిమిదేళ్ల రిలేషన్షిప్ని సింపుల్గా బ్రేక్ చేసి ఒకరోజు అనిల్ జాన్తో ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ షాక్నిచ్చింది. అయితే అప్పటికే ఈమె అభిమానులు, మ్యూజిక్ డైరెక్టర్ రాజేష్ అభిమానులు వీరిద్దరూ పెళ్లి చేసుకుంటారని ఎంతగానో ఎదురుచూశారు. కానీ meera జాస్మిన్ అప్పట్లో ఇచ్చిన షాక్కి మేరకు డబ్బు పైన ఉన్న ఆశతో సోషల్ మీడియాలో ఈమె పైన వార్తలు కోడైకూశాయి. ఎనిమిదేళ్ల రిలేషన్షిప్కి బ్రేక్ చేస్తూ ఇక వివాహం చేసుకుని అనిల్ జాన్తో దుబాయ్కి మకాం మార్చేసింది. అయితే అనిల్ జాన్కి అప్పటికే వివాహం జరిగిందని meera జాస్మిన్కు తెలిసినా సరే డబ్బు కోసం అవేవి పట్టించుకోకుండా అనిల్ జాన్ని వివాహం చేసుకుంది. అయితే అనిల్ జాన్ మాత్రం వివాహం తరువాత పూర్తిగా సినీ ఇండస్ట్రీకి దూరం అవ్వాలని కండిషన్ పెట్టడంతో మొదట్లో ఆ కండిషన్కు యాక్సెప్ట్ చేసిన meera పెళ్లి తరువాత డబ్బుతో బాగా ఎంజాయ్ చేసి బోర్ కొట్టే వరకు ఇక వెయిట్ చేసింది. ఆ తరువాత మళ్ళీ ఆమెకొచ్చిన పని అంటే నటించడం మాత్రమే. సో దానికోసమని నటనా రంగం వైపు వెళ్ళాలని ఆలోచన చేయడంతో ఇక అనిల్ జాన్ కండిషన్ను బ్రేక్ చేస్తే ఊరుకోను అనడంతో తరచూ వీరిద్దరి మధ్య గొడవలు జరిగేవి. వీరి వివాహ బంధాన్ని ఇక ముగించాలి అనుకున్నారో ఏమో, ఇక అనిల్ జాన్ తన మొదటి భార్య దగ్గరకు మకాం మార్చేశాడు. ఇక దుబాయ్లో ఈమెను ఎవరూ పట్టించుకునే దిక్కు లేకపోవడంతో తిరిగి ఇండియాకు వచ్చింది. పెళ్లి తరువాత అధిక బరువు పెరిగిన meera మళ్ళీ సన్నగా నాజుగ్గా తయారయ్యి ఆ ఫొటోస్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఆమె సెకండ్ ఇన్నింగ్స్ కోసం ఎదురు చూస్తున్నట్టు మీడియాకు తెలియజేసింది. అయితే సోషల్ మీడియాలో ఆమె పోస్ట్ చేసిన హాట్ లుక్స్ ఫొటోస్ని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు నెటిజన్లు. ఆమె వయసుకి ఆమె లుక్స్కి ఏమాత్రం సంబంధం లేదు అన్నట్టుగా తయారయ్యింది meera జాస్మిన్. కానీ ఒకప్పుడు సాంప్రదాయంగా కనిపించిన meera జాస్మిన్ సడన్గా ఆ హాట్ లుక్స్లో దర్శనమిచ్చేసరికి ఏ ఒక్కరూ ఈమెను అభిమానించడానికి మాత్రం సిద్ధం కాలేదు. ఇకపోతే సినీ ఇండస్ట్రీ ఎప్పుడూ కూడా ఆమెకు అదృష్టాన్ని కలిగిస్తూనే ఉంది. మరోసారి వెంకటేష్, బాలయ్య బాబు మా సరసన ఆఫర్స్ వచ్చినా ఆ ముసలి ముఖాలతో నేను నటించను అంటూ ఆమె పాస్ చేసిన కొన్ని కామెంట్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి.
అయితే ఇప్పటికీ ఇక యంగ్ హీరోస్తో నటించే వయసు కాదు అంటూ కూడా ఈమెను ట్రోల్ చేసి పడేశారు. ఆమె దరిదాపుల్లోకి కూడా మరి కొన్ని అవకాశాలు అయితే చేరుకోలేదు. అయితే ఇప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం ఆమె యాక్టివ్గా ఉంటూ ఆమె హాట్ లుక్స్ ఫొటోస్ని అయితే ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంది. డబ్బు మోజులో పడి కుటుంబాన్ని ప్రేమించిన వారిని కూడా పక్కన పెట్టింది. అయితే ప్రస్తుతం డబ్బున్నా సరే ఆమెకు ప్రేమ కానీ, ఆమెకు విలువిచ్చే మనుషులు కానీ ఆమె దరిదాపుల్లో ఆమె చుట్టుపక్కల ఎక్కడా లేరని చెప్పాలి. మరి ఈమె పైన మీ అభిప్రాయం ఏంటి? meera జాస్మిన్ నటించిన సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.